నా పిల్లలిద్దరు మ్యూజిక్ కంపోజర్స్ లాస్ ఏంజలస్లో. వాళ్ళు చేసేదే మ్యూజిక్. ఆల్ఫా స్టేట్లోనే దీన్ని కనెక్ట్ అవ్వగలం. ఎవరిని? మన లోపల ఉన్న బిడ్డని. అదే క్లీన్ చేస్తుంది మన కర్మని. అది తప్ప ఎవరు క్లీన్ చేయలేరు. దానివల్లే మన శరీరం అద్భుతంగా 100 ఏళ్ళు చక్కగా నడుస్తుంది. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా దానివల్లే రివర్స్ చేయగలం. ఒక క్యాన్సర్ అయినా, ఒక బ్రెయిన్స్ అయినా, బ్రెయిన్లో ప్రాబ్లం అయినా, బోన్స్ అయినా, anything, anything, anything possible only when we connect with this child. ఈ చైల్డ్తో మనం కనెక్ట్ అయితేనే. కనెక్ట్ అయితే ఊరికేనా? ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. పాత ఎమోషన్స్ ఏదైతే స్పైరల్, నల్ల స్పైరల్స్ ఉన్నాయో నా బాడీలో, ఎవరెవరి నుంచి తెచ్చుకున్నారో నాకు తెలియదు, నువ్వే తెచ్చుకున్నావు. వాటికి నేను లైఫ్ ఇచ్చా నాకు తెలియకుండా. నేను తాత ముత్తాతల నుంచి తెచ్చుకున్నాను, లేకపోతే ఇప్పుడు తెచ్చుకున్నానో తీసేయ్ అనేది ప్రేయర్.